నమస్కారం. ఈరోజు మనం సంఖ్యాకాండము ఆ పదిహేనవ అధ్యాయాన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
నమస్కారం. అవునండి, ఇది చాలా కీలకమైన సమయం. ఇజ్రాయేలీలు వాగ్దాన దేశంలోకి అడుగుపెట్టబోయే ముందు వారికిచ్చిన సూచనలివి.
నలభై ఏళ్ల అరణ్య ప్రయాణం తర్వాత కనాను అంచుల్లో ఉన్నారు కదా. అప్పుడు ఇవ్వబడిన నియమాలు, కొన్ని సంఘటనలు ఇందులో ఉన్నాయి.
నిజమే. వారి జీవన విధానం ఎలా ఉండాలి, ఆరాధన ఎలా చెయ్యాలి, దేవునితో వారి సంబంధం ఎలా ఉండాలి, ఇలాంటి విషయాలన్నమాట.
అంటే దేవుని పరిశుద్ధత, పాపం పట్ల ఆయన వైఖరి, ఆయన ప్రజలు ఎలా బ్రతకాలనే కోరిక, ఇవన్నీ తెలుస్తాయన్నమాట.
ఖచ్చితంగా. ఈ అధ్యాయంలో అర్పణల గురించి ప్రత్యేక నియమాలున్నాయి.
అవును. ఇంకా తెలియక చేసిన పాపాలు, ఉద్దేశపూర్వకంగా చేసినవి, ఆ తేడా,
వాటి పర్యవసనాలు, ఆ విశ్రాంతి దినాన్ని మీరిన వ్యక్తి కథ,
చివరగా ఆ వస్త్రాలకు కుచ్చులు తగిలించుకోమని ఒక ఆజ్ఞ కూడా ఉంది.
ఇలా చాలా అంశాలున్నాయి. మన లక్ష్యమేంటంటే వీటిని కేవలం చదవడం కాదు.
అవును, వాటి వెనక ఉన్న కారణాలు, ఆనాటి సమాజానికి వాటి ప్రాముఖ్యత ఏంటి, మూలగ్రంథం ఏం చెబుతోంది అని అర్థం చేసుకోవడం.
సరిగ్గా చెప్పారు.
సరే, అయితే ప్రారంభిద్దాం. మొదటి భాగం అంటే వచనాలు ఒకటి నుంచి పదహారు వరకు వాగ్దాన దేశంలోకి వెళ్ళాక అర్పించాల్సిన బలులు, నైవేద్యాల గురించి కదా.
అవును, దహన బలులు, సమాధాన బలులు, మ్రొక్కుబడులు, స్వేచ్ఛార్పణలు, వీటన్నిటితో పాటు ఏం సమర్పించాలో చాలా వివరంగా ఉంది.
కేవలం జంతుబలులే కాకుండా వాటితో పాటు ఇచ్చేవాటి గురించి కూడా ఉందా?
ఆ ఉంది. అదే ఇక్కడ ఆసక్తికరమైన విషయం. జంతువులతో పాటు ధాన్యపు నైవేద్యాలు, అంటే పిండి నూనె కలిపినవి, ఇంకా పానీయార్పణలు అంటే ద్రాక్షారసం, ఎంత మోతాదులో ఇవ్వాలో కూడా స్పష్టంగా చెప్పారు.
ఓ, అలాగా.
చూడండి, ఉదాహరణకు ఒక గొర్రెపిల్లను అర్పిస్తే దానికి తగ్గట్టుగా కొంచెం పిండి, నూనె, ద్రాక్షారసం.
అలాగే పొట్టేలైతే?
పొట్టేలుకు ఇంకొంచెం ఎక్కువ, మరి కోడెదూడనర్పిస్తే ఇంకా ఎక్కువ పరిమాణంలో, ఇలా నిర్దేశించారు.
అంటే అర్పించే జంతువు విలువను బట్టి దాంతోపాటు ఇచ్చే నైవేద్యం, పానార్పణం కూడా ఆ నిష్పత్తిలో పెరుగుతుందన్నమాట.
అవును,
ఇదేదో యంత్రంలా చేసే పనిలా కాకుండా అర్పణం వెనుక ఎంత శ్రద్ధ, గౌరవం ఉన్నాయో చూపిస్తుంది.
నిజమే. ప్రతీదీ దేవుడు చెప్పినట్టు ఆ క్రమంలో జరగాలనే ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది.
ఈ నిర్దిష్టత దేవుని పరిశుద్ధతను ఆయనతో వ్యవహరించేటప్పుడు క్రమశిక్షణ, గౌరవం అవసరమని తెలియజేస్తుంది కదా.
ఖచ్చితంగా. ప్రతీ చిన్న వివరమూ ముఖ్యమే అని, దేవునికిచ్చేది శ్రేష్టంగా ఉండాలని సూచిస్తుంది. మరి ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే, ఈ నియమాలు కేవలం ఇస్రాయేలీలకే కాదు, వాళ్ల మధ్య నివసించే పరదేశులకు కూడా ఒకేలా వర్తిస్తాయి అని మళ్ళీ మళ్ళీ చెప్పారు.
ఏమిటది? అవునా?
ఆ పద్నాలుగు నుంచి పదహారో వచనాల్లో చూడండి. మీకును మీలో నివసించు పరదేశికిని ఒక్కటే కట్టడా, ఒక్కటే ఏర్పాటు, ఒక్కటే న్యాయవిధి అని చాలా స్పష్టంగా ఉంది.
ఓ, ఆ కాలంలో ఇది నిజంగా అసాధారణమనిపిస్తుంది. ఒకే సమాజంలో వేర్వేరు జాతుల వారికి ఒకే మతపరమైన చట్టాలు. దీని ఉద్దేశం ఏమై ఉంటుంది?
అంటే దేవుని దృష్టిలో ఆయన నిబంధనలోకి వచ్చి ఆయన మార్గంలో నడవాలనుకునే వారందరికీ ఒకే ప్రమాణం ఉంటుందని అనుకోవచ్చు.
అంటే జాతి కంటే విధేయతే ముఖ్యమని చెప్పడమా?
అవును, ఇశ్రాయేలు సమాజంలో చేరిన పరదేశీ కూడా అదే దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు కదా, కాబట్టి అవే నియమాలకు లోబడాలి. ఇది ఒక ఐక్య సమాజాన్ని నిర్మించాలనే దేవుని ఆశయాన్ని చూపిస్తోంది.
ఆరాధనలో క్రమశిక్షణ, సమానత్వం. వీటి తర్వాత గ్రంథం ఇంకో ఆచరణ వైపు వెళ్తుంది. వాగ్దాన దేశంలోకి వెళ్ళాక ఆహారం గురించి ఒక నియమం. వచనాలు పదిహేడు ఇరవై ఒకటి.
అవునండి, వారు కనాను దేశంలోకి ప్రవేశించి అక్కడి పంటను మొదటిసారి కోసి ఆహారం చేసుకున్నప్పుడు వారి మొదటి పిండిముద్ద రొట్టెను యెహోవాకు ప్రతిష్టార్పణగా ఇవ్వాలి.
ప్రతిష్ఠార్పణగా అంటే?
అంటే దాన్ని దేవునికి ప్రత్యేకంగా సమర్పించాలి. ఇదే కళ్లంలో ధాన్యాన్ని అర్పించడం లాంటిదని పోల్చారు. ఆ దేశపు సమృద్ధిని అనుభవించే ముందు దానికి కారణమైన దేవుణ్ణి గుర్తించి కృతజ్ఞతగా మొదటి ఫలాలివ్వాలన్నమాట.
ఇది కూడా తరతరాలకు పాటించాల్సిన నియమమా?
అవును, ఇది నిత్యమైన కట్టడా అని స్పష్టంగా చెప్పారు. ఒక విధంగా దేవునిపై ఆధారపడటం, ఆయన ఇచ్చిన దాని నుండే ఆయనకు తిరిగి ఇవ్వడం దీన్ని గుర్తుచేస్తోంది.
సరే, అర్పణలు, కృతజ్ఞత. వీటి తర్వాత పాపాల విషయానికి వద్దాం. ముఖ్యంగా తెలియక పొరపాటును చేసే పాపాలు. వచనాలు ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు వీటి గురించే కదా?
అవును, ఒకవేళ సమాజం మొత్తం తెలియకుండా ఏదైనా ఆజ్ఞను మీరితే అప్పుడేం చెయ్యాలి?
మనుషులు పొరపాట్లు చేస్తారని గ్రంథం గుర్తిస్తుంది కదా. కొన్నిసార్లు దేవుని చిత్తం పూర్తిగా అర్థం కాక తప్పు చేయొచ్చు.
నిజమే, ఒకవేళ సమాజం మొత్తం అంటే ప్రజలు కాని యాజకులు కాని తెలియక ఏదైనా ఆజ్ఞను మీరితే దానికి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి ఒక పద్ధతి చెప్పారు.
ఏం చేయాలి?
వాళ్ళు ఒక కోడిదూడను దహనబలిగా, ఒక మేకపిల్లను పాప పరిహారార్థ బలిగా అర్పించాలి. యాజకుడు సమాజం తరపున ప్రాయశ్చిత్తం చేసినప్పుడు, అంటే దేవునితో వారి సంబంధాన్ని సరిచేసే ఆ క్రియను చేసినప్పుడు వారు క్షమించబడతారు.
అంటే తెలియక చేసిన తప్పులకు కూడా పరిష్కారం, క్షమాపణ ఉన్నాయన్నమాట. ఇది కొంచెం ఊరటనిచ్చే విషయం. మరి వ్యక్తిగతంగా ఎవరైనా తెలియక పాపం చేస్తే, వచనం ఇరవై ఏడులో ఉంది కదా?
అవును, అదే సూత్రం. ఒక వ్యక్తి తెలియకుండా పాపం చేస్తే అతడు లేదా ఆమె పాప పరిహారార్థ బలిగా ఒక ఏడాది వయస్సున్న ఆడు మేకపిల్లను తీసుకురావాలి. యాజకుడు ఆ వ్యక్తి కోసం ప్రాయశ్చిత్తం చేసినప్పుడు ఆ వ్యక్తి క్షమాపణ పొందుతాడు.
ఇక్కడ కూడా
ఆ ఇక్కడ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ విధి దేశంలో పుట్టిన ఇశ్రాయేలీయులకు, వారి మధ్య నివసించే పరదేశులకు కూడా సమానమే. తెలియక చేసిన పాపం విషయంలో అందరికీ ఒకే క్షమాపణ మార్గం.
అయితే
ఇక్కడే అసలు తేడా వస్తోంది. తెలియక చేసే పాపానికి, ఉద్దేశ్యపూర్వకంగా తెలిసి ధిక్కారభావంతో చేసే పాపానికి గ్రంథం చాలా స్పష్టమైన తేడా చూపిస్తోంది కదా. వచనాల ముప్పై ముప్పై ఒకటి. అవును, ఇది చాలా గంభీరమైన విషయం.
ఈ సాహసించి పాపము చేయుట అంటే ఏమిటి? దాని పర్యవసానాలు ఎందుకంత తీవ్రంగా ఉన్నాయి?
ఆ చూడండి, సాహసించి పాపము చేయుట అంటే కేవలం పొరపాటు కాదు. ఇది తెలిసి దేవుని అధికారాన్ని, ఆయన మాటను ధిక్కరిస్తూ తిరస్కారభావంతో చేసే పాపం.
వచనం ముప్పైలో యెహోవాను తృణీకరించిన వాడగును అని ఉంది కదా?
సరిగ్గా అదే. అంటే ఇది నేరుగా దేవునిపై తిరుగుబాటుతో సమానం. ఇలాంటి పాపానికి ప్రాయశ్చిత్త బలి లేదు.
అయ్యో!
మరి శిక్ష?
స్థానికుడైనా పరదేశీ అయినా సరే అలా పాపం చేసిన వ్యక్తి జనులలో నుండకుండా కొట్టివేయబడును అని ఆజ్ఞ.
కొట్టివేయబడును అంటే సమాజం నుండి బహిష్కరణ లేక మరణశిక్ష?
ఆ అది సాధారణంగా సమాజంతో దేవుని నిబంధనతో ఉన్న సంబంధాన్ని పూర్తిగా తెంచివేయడాన్ని సూచిస్తుంది. చాలా సందర్భాల్లో ఇది మరణశిక్షను కూడా సూచిస్తుంది. లేదా దేవుడే ఆ వ్యక్తిని ఏదో విధంగా తొలగిస్తాడని కూడా అర్థం చేసుకోవచ్చు.
ఎందుకంత తీవ్రంగా? ఎందుకంటే ముప్పై ఒకటవ వచనం చూడండి. ఆ వ్యక్తి యెహోవా మాటను అలక్ష్యం చేసి ఆయన ఆజ్ఞను మీరాడు. కాబట్టి వాని దోషశిక్షకు వాడే కారకుడు.
అంటే తెలిసి తిరుగుబాటు చేస్తే బాధ్యత పూర్తిగా ఆ వ్యక్తిదే అన్నమాట.
అవును, తెలియక చేస్తే కనికరం చూపించే మార్గం ఉంది. కాని తెలిసి దేవునితో ఉన్న నిబంధనను తెంచుకుంటే దానికి పరిణామం తీవ్రంగా ఉంటుంది.
ఈ ఉద్దేశపూర్వక పాపం ధిక్కారం ఎంత తీవ్రమైనదో చెప్పడానికే ఆ తర్వాత వెంటనే ఒక ఉదాహరణ కూడా ఇచ్చారు. విశ్రాంతి దినాన కట్టెలు ఏరుతూ దొరికిన వ్యక్తి కథ, వచనాలు ముప్పై రెండు ముప్పై ఆరు.
ఖచ్చితంగా ఇది ఆ సూత్రాన్ని ఆచరణలో చూపించినట్టుంది. ఇజ్రాయేలీలు అరణ్యంలో ఉన్నప్పుడు ఒక వ్యక్తి విశ్రాంతి దినాన, అంటే శనివారం, కట్టెలు ఏరుతూ కనపడ్డాడు.
విశ్రాంతి దినాన ఏ పనీ చేయకూడదు అనేది చాలా స్పష్టమైన ఆజ్ఞ కదా?
అవును, నిర్గమకాండం ముప్పై ఒకటి ప్రకారం అది మరణశిక్షార్హమైన నేరం కూడా. అతన్ని పట్టుకొని మోషే, అహరోను సమాజం ముందుకు తెచ్చారు. అయితే అతనికి ఏం శిక్ష విధించాలనే విషయంలో వాళ్లకు వెంటనే స్పష్టత రాలేదు.
అయితే
బహుశా ఎలా అమలు చెయ్యాలో తెలియక కావచ్చు. అందుకే దేవుని చిత్తం తెలిసేవరకు అతన్ని కావలిలో ఉంచారు.
వెంటనే శిక్షించకుండా దేవుని ఆజ్ఞ కోసం ఆగడం, ఇది వారిలోని అనిశ్చిత్యా లేక ఆజ్ఞ తీవ్రతను గుర్తించడమా?
రెండూ కావచ్చు. మరణశిక్ష అని తెలిసినా ఆ శిక్షను ఎవరు ఎలా అమలు చేయాలో స్పష్టత కోసం మోషే దేవునివైపు చూసి ఉండొచ్చు. ఇది ఆ నిర్ణయం ఎంత బరువైనదో కూడా తెలియజేస్తోంది.
మానవ ఆలోచన కాకుండా దైవ నిర్దేశం ప్రకారం నడవాలనే ప్రయత్నం కనిపిస్తోంది. మరి దేవుని తీర్పు ఏమొచ్చింది?
యెహోవా మోషేకు స్పష్టంగా చెప్పాడు, ఆ మనుష్యుడు మరణశిక్ష నొందవలెను, సర్వసమాజము పాళెము వెలుపల రాళ్లతో వాని కొట్టి చంపవలెను.
సర్వసమాజము.
అవును, ఆ ఆజ్ఞ ప్రకారం సమాజమంతా కలిసి అతన్ని పాళెం బయటకు తీసుకువెళ్లి రాళ్లతో కొట్టి చంపారు.
ఇది వినడానికి చాలా కఠినంగా అనిపిస్తోంది.
నిజమే, కాని ఆనాటి నిబంధన సందర్భంలో దేవుని ఆజ్ఞను, ముఖ్యంగా విశ్రాంతి దినం లాంటి పవిత్రమైన ఏర్పాటును తెలిసి ధిక్కరించడం ఎంత గంభీరమైన విషయంగా పరిగణించబడిందో ఇది నొక్కి చెబుతోంది.
నిజంగా తీవ్రమైన సంఘటన. ఇంత కఠినమైన నియమాలు, శిక్షల తర్వాత ఈ అధ్యాయం చివర్లో ఒక ఆసక్తికరమైన, కొంచెం భిన్నమైన ఆజ్ఞతో ముగుస్తుంది. దేవుని ఆజ్ఞలను గుర్తుంచుకోవడానికి ఒక సహాయకం గురించి. వచనాలు ముప్పై ఏడు నలభై ఒకటి. అదేంటో వివరిస్తారా?
ఆ అవును. యెహోవా మోషే ద్వారా ఇశ్రాయేలీయులకు ఇంకో ఆజ్ఞ ఇచ్చాడు. వారు తమ తరతరాలకు తమ బట్టల అంచులకు కుచ్చులు అంటే టాజిల్స్ కట్టుకోవాలి.
కుచ్చులా?
అవును. అంతేకాదు, ప్రతి అంచు కుచ్చు మీద ఒక నీలి సూత్రం అంటే ఒక నీలి రంగు దారం తగిలించాలి.
కేవలం బట్టలకు కుచ్చులు, నీలిదారం. దీని వెనుక ఉద్దేశమేంటి? ఏదైనా అలంకారమా?
అలంకారం కాదు, అంతకంటే లోతైనది. ముప్పై తొమ్మిదవ వచనం దాని ఉద్దేశాన్ని స్పష్టంగా చెబుతోంది. మీరు దాని చూచి యెహోవా ఆజ్ఞలన్నిటినీ జ్ఞాపకము చేసుకొని వాటిననుసరించి నడుచుకొనున్నట్లు.
ఓహో, అంటే అవి చూసినప్పుడల్లా దేవుని ఆజ్ఞలు గుర్తుకురావాలనా? ఒక రిమైండర్లాగా.
సరిగ్గా అంతే. ఒక దృశ్యమాన జ్ఞాపిక. ఆ నీలిరంగు బహుశా ఆకాశాన్ని, దైవికతను గుర్తుచేస్తోందని కొందరంటారు. ఇది కేవలం చూడటానికే కాదు,
వారి ప్రవర్తనను కూడా ప్రభావితం చేయడానికా?
ఖచ్చితంగా. వచనం ముప్పై తొమ్మిది ఇంకా ఏం చెబుతుందంటే, మీరు మీ హృదయానుసారముగాను మీ దృష్టి యొక్క కోరికలను బట్టి వ్యభిచరింపక. అంటే సొంత కోరికలు, కంటికి కనిపించే ప్రలోభాల వెంటపడి దేవుని మార్గం తప్పిపోకుండా ఉండటానికి ఈ జ్ఞాపిక సహాయపడుతుంది.
అంటే పవిత్రంగా ఉండటానికి సహాయపడుతుందా?
అవును, నలభయో వచనంలో అదే ఉంది. యెహోవా ఆజ్ఞలన్నిటినీ జ్ఞాపకముంచుకొని వాటిననుసరించు నడుచుకొనుచు మీ దేవునికి ప్రతిష్ఠితులైయుండునట్లు. ఇది ఉపయోగపడుతుంది. వారిని దేవునికి ప్రత్యేకించబడిన ప్రజలుగా నిలబెట్టడంలో ఇదొక సాధనం.
ఒక చిన్న వస్త్రపు అంచు, దానికున్న దారం ఇంత పెద్ద ఆధ్యాత్మిక బాధ్యతను మోస్తుందన్నమాట. ఆసక్తికరంగా ఉంది. ఈ ఆజ్ఞలన్నింటినీ ముగిస్తూ చివరి వచనం నలభై ఒకటి ఏమి చెప్తుంది?
దేవుడు తానే ఎవరో మరోసారి ప్రకటిస్తున్నాడు. మిమ్మును ఐగుప్తు దేశములోండి రప్పించిన మీ దేవుడైన యెహోవాను నేనే, నేను మీ దేవుడైన యెహోవాను.
ఓ!
అంటే ఈ ఆజ్ఞలన్నీ ఇస్తున్నది ఎవరో కాదు, వారిని బానిసత్వం నుండి విడిపించి వారితో నిబంధన చేసి వారికి దేవుడిగా ఉన్న యెహోవాయే. వారిని రక్షించిన దేవునికి విధేయత చూపించాల్సిన బాధ్యత ఉందని గుర్తుచేయడమన్నమాట.
ఈరోజు మనం సంఖ్యాకాండం పదిహేనవ అధ్యాయం నుంచి నిజంగా ఎన్నో కీలక విషయాలు చూశాం. అర్పణల నియమాలు, తెలియక చేసిన పాపాలకు క్షమాపణ, కాని తెలిసి చేసే ధిక్కారానికి తీవ్రమైన శిక్ష.
ఆ విశ్రాంతి దినం ఉల్లంఘన ఉదాహరణ.
అవును. చివరిగా ఆజ్ఞలను మర్చిపోకుండా గుర్తుచేసే ఆ కుచ్చులు. ఇవన్నీ కలిసి ఒక చిత్రాన్నిస్తున్నాయి కదా?
అవును, ఇశ్రాయేలీయులను కనాను దేశ ప్రవేశానికి ముందు ఒక పవిత్రమైన, క్రమశిక్షణ గల, దేవునికి ప్రత్యేకించబడిన సమాజంగా ఎలా సిద్ధం చేశాయో చూపిస్తున్నాయి.
నిజమే. దేవునితో ఒకరితో ఒకరు ఎలా ఉండాలో స్పష్టమైన మార్గదర్శకాలివి. పాపం ఎంత గంభీరమైనదో, పశ్చాత్తాపం ఎంత అవసరమో, విధేయత ఎంత ముఖ్యమో, దేవుణ్ణి నిరంతరం గుర్తుంచుకోవడం ఎంత ఆవశ్యకమో తెలియజేస్తున్నాయి.
వినేవారికి ఒక ఆలోచనతో ముగిద్దాం. కేవలం మంచి చర్చించుకున్న గ్రంథం ఆధారంగానే. ఈ అర్పణలు, పాపభేదాలు, శిక్షలు, కుచ్చుల లాంటి జ్ఞాపికలు, ఇవన్నీ ఆనాటి ప్రజల రోజువారీ జీవితాన్ని, వారి నైతిక ఆలోచనలను, దేవుని పట్ల వారి భయభక్తులను ఎలా ప్రభావితం చేసిండొచ్చు?
మంచి ప్రశ్న.
అలాగే స్థానికులకు, పరదేశులకు చాలా చట్టాలు సమానంగా వర్తించడం. ఇది దేవుడు ఆశించిన సమాజ నిర్మాణం గురించి, ఆయన రాజ్యములో పౌరసత్వపు స్వభావం గురించి ఏమి సూచిస్తుంది?
ఇవి చాలా లోతైన ప్రశ్నలు. ఈ నియమాలు కేవలం బయటి ఆచారాలే కాదు కదా, వారి అంతర్గత విశ్వాసాన్ని, సామాజిక నిర్మాణాన్ని, దేవునితో వారి నిబంధన సంబంధాన్ని ఎలా ప్రభావితం చేశాయో ఆలోచించడం ముఖ్యం.
ఆనాటి చట్టాలు ఈనాటి మన అవగాహనకు ఎలా పునాది వేశాయో కూడా ఆలోచించాలి.
ఖచ్చితంగా.
ఈ లోతైన పరిశీలనకు ధన్యవాదాలు.